Hi, my name is Gautam and I actually stay in Malkajgiri itself. Like, I had this back pain. It's been 1.5 year. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nagesh Rao and the clinic name is NeoCare Homeopathy.
మహాగణాధిపతయే నమః. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీమాత్రే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ప్రేక్షకులకందరికీ కూడా శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. శ్రీ క్రోధినామ సంవత్సరానికి సంబంధించి మనకి ఈ ద్వాదశ రాసుల వారికి నవగ్రహ సంచారాలను అనుసరించి శుభాశుభ ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే తెలుసుకోబోయే ముందర ఇక్కడ మనకి సంవత్సర ఫలితాలు మనకి అంటే సంవత్సరంలో గ్రహాలు నవగ్రహాలు కూడా మార్పు చెందుతూ ఉంటాయి. అయితే ఇక్కడ చెందుతున్నప్పుడు కొన్ని గ్రహాలు ఒకే రాశిలో ఎక్కువ రోజులు అవి ఉండడం అనేది జరుగుతుంది. కొన్ని మనకి ఎక్కువగా మారుతూ ఉంటాయి. అంటే 27 రోజులకు మారేవి, 45 రోజులకి గ్రహ మార్పు, నెల గ్రహ మార్పు, 2.5 రోజులకి ఇలా మారేవి ఉంటే, కానీ మనకి గురువు అలాగే శని భగవానుడు, రాహుకేతువులు ఈ నాలుగు మాత్రం ఒక రాశిలోకి మార్పు చెందినప్పుడు ఆ రాశిలో ఎక్కువ కాలం ఉండడం అనేది జరుగుతుంది. కాబట్టి ప్రధాన గ్రహాలు ఏవైతే ఉన్నాయో వీటిని మనం బేస్ చేసుకుని ఈ యొక్క సంవత్సర ఫలితాలు చెప్పుకోవడం అనేది జరుగుతుంది. గురువు అయితే ఒక రాశిలో సంవత్సరం పాటు ఉండడం అనేది జరుగుతుంది. మధ్యలో కాస్త వక్రీకరించడం, మళ్ళీ ముందుకు వక్రత్యాగం పొందడం ఇలాంటివి ఉంటాయి. అలాగే శని భగవానుడు కూడా రాహుకేతులు ఎప్పుడు అపసవ్యలోనే వాళ్ళు ప్రయాణం చేయడం చేసినా కూడా ఒకే రాశిలో వీళ్ళు 18 నెలలు సంచారం చేయడం అనేది జరుగుతుంది. శని భగవానుడు 2.5 సంవత్సరాలు. కాబట్టి ఈ ప్రధాన గ్రహాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఆధారంగా చేసుకుని మనం ఈ సంవత్సర ఫలితాలు, అసలు వీళ్ళకి ఆదాయ వ్యయాలు ఎలా ఉంటాయి, రాజ్యపూజ్యము అవమానం ఎలా ఉంటుంది, ఇలాంటి విషయాలన్నీ కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. మిధున రాశి. మిథున రాశిలోకి చూసుకుంటే మనకి ఈ యొక్క మృగశిర 3, 4 పాదాలు, అలాగే ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, అలాగే పునర్వసు 1, 2, 3 పాదాలు మనకి మిథున రాశిలోకి రావడం అనేది జరుగుతుంది. మిథున రాశికి రాశాధిపతి వచ్చి బుధుడు.
మిధున రాశి వారికి శ్రీ క్రోధినామ సంవత్సరంలో ఆదాయ వ్యయాలు కానీ చూసుకున్నప్పుడు ఆదాయం 5, వ్యయం 5, రాజ్యపూజ్యం 3, అవమానం 6. అంటే వీళ్ళకి ఆదాయము ఖర్చులు రెండు సమానంగానే ఉన్నాయి. అలాగే రాజ్యపూజ్యం అంటే వీళ్ళని ఇష్టపడేవాళ్ళు లేకపోతే వీళ్ళని పొగిడేవాళ్ళు ముగ్గురు ఉంటే వీళ్ళకి అవమానించే వాళ్ళు రెట్టింపు ఉన్నారు. కాబట్టి ఎదరవాళ్ళతో మాట్లాడేటప్పుడు వ్యవహారపరంగా కాస్త జాగ్రత్తగా ఉంటే ఇక్కడ వీళ్ళకి సరిపోతుంది. ఈ రాశి వారికి కానీ చూసుకున్నప్పుడు మే 1 నుండి కూడా సంవత్సరాంతం వరకు కూడా గురువు వ్యయ స్థానంలోనూ లోహమూర్తిగా సంచారం చేయడం అనేది జరుగుతుంది. అలాగే శనేశ్వరుడు సంవత్సరం అంతా కూడా భాగ్యస్థానమందు, అలాగే సువర్ణమూర్తిగాను, అలాగే రాహుకేతులు సంవత్సరం ఆరంభం నుండి కూడా సంవత్సరాంతం వరకు కూడా దశమ చతుర్థాలయందు తామ్రమూర్తిగాను సంచారం చేయడం అనేది జరుగుతోంది. అయితే ఇక్కడ ముఖ్యంగా చూసుకున్నప్పుడు మిధున రాశి వారికి యొక్క శుభ కార్యక్రమాల కోసం ధన వ్యయం అవ్వడం, అలాగే అక్కర్లేని విషయాల్లో కలవజేసుకోవడం వల్ల మాట పట్టింపులు, లేకపోతే ఎదరవాళ్ళ ద్వారా అవమానాలు పొందడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అయితే ఇక్కడ ఎప్పుడైతే ఎదరవాళ్ళ ద్వారా ఎంత మంచి చేసినా కూడా ఎదరవాళ్ళ ద్వారా వ్యతిరేకత లేకపోతే ఒక భావన వస్తుందో అప్పుడు కాస్త వీళ్ళు ఇవన్నీ ఇంత వాళ్ళతో మాట్లాడడం వేస్ట్, ఎవరితోనూ మాట్లాడకూడదు, మన పనేదో మనం చూసుకోవాలి అనే స్టేజ్కి రావడం అనేది జరుగుతుంది. అలాగే సమాజపరంగా కూడా ఉంటుంది. అలాగే దూర ప్రదేశాలలో కాస్త భూములు కొనడం, లేదా విదేశాల్లో ఎవరైనా ఇల్లు కొనుక్కోవాలి, అక్కడ స్థిరపడాలి అనుకున్న వాళ్ళు కాస్త అలాంటి ఆలోచన ఉన్న వాళ్ళు కాస్త చేయడం, అంటే ఆదాయానికి మించిన ఖర్చులు ఉన్నా కూడా అవి శుభకరమైన ఖర్చులకి మలుచుకోవడం ద్వారా కాస్త అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. అలాగే ఉద్యోగస్తులకి వాటికి కాస్త స్థానచలనాలు ఏవైతే ఉన్నాయో అవి కాస్త గత కొంతకాలంగా పెండింగ్లో ఉన్నవి అవన్నీ కూడా ఉంటాయి. అయితే వ్యాపారస్తులకు మాత్రం చిన్న చిన్న చిరాకులు అనేవి తప్పవు, కాస్త ఖర్చులు అధికంగా ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది. అయితే ఇక్కడ మిధున రాశి వాళ్ళకి ముఖ్యంగా గురువు వీళ్ళకి అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలల్లో కాస్త వక్రీకరించి ఉండడం అనేది జరుగుతుంది. ఎప్పుడైతే వక్రీకరించి ఉన్నాడో, ఎందుకంటే గురువు ప్రతి సంవత్సరం వక్రీకరిస్తూనే ఉంటాడు. అదే సమయంలో వీళ్ళకి వ్యయ రాశిలో సంచార సమయంలో కాస్త కొంచెం ఏదైతే పనులు అంటే పరిశోధనా క్రమంలో ఏవైతే ఉన్నాయో ఆ పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వృద్ధి చెందడం అనేది జరుగుతుంది. అంటే పర్సనల్ డెవలప్మెంట్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ ముఖ్యంగా వ్యాపారస్తులు కొత్త మార్గాల్లో విస్తరణ చేయడం అనేది జరుగుతుంది. అలాగే ఈ యొక్క కిరాణా, ఫ్యాన్సీ ఇలాంటి వ్యాపారస్తులకు కూడా మంచి లాభాలు, విద్యార్థులకు కూడా మంచి అవకాశాలు రావడం, రాజకీయ నాయకులకి అనుకున్నంత విధంగా వాళ్ళకి లేకపోవడం, అలాగే ముఖ్యంగా ఎవరైతే ఈ వడ్డీ వ్యాపారము అలాంటి వ్యాపారాలు చేస్తున్నారో వాళ్ళకి సామాన్యమైన ఫలితాలు గోచరించడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ శని భగవానుడు ఇక్కడ ముఖ్యంగా ఈ యొక్క భాగ్యస్థానమందు సంచారం చేయడం వల్ల వీళ్ళకి ఆకస్మిక ఏవైతే ఈ సంఘటనలు ఉన్నాయో జరగడం, ఆకస్మికంగా అదృష్టం ఇలాంటి వాటి మీద కాస్త ప్రభావం చూపించడం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ అన్ని కార్యక్రమాల్లోనూ కూడా వీళ్ళకి కాస్త శుభ ఫలితాలు కనిపించడం అనేది జరుగుతోంది. అలాగే ఎక్కువగా వీళ్ళు వెంకటేశ్వర స్వామి యొక్క ఆరాధన చేయడం ద్వారా కొంత వ్యతిరేక ఫలితాలు తగ్గడం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ భాగ్యస్థానమందు శని భగవానుడు సువర్ణమూర్తిగా సంచారం చేయడం వల్ల ఈ ప్రతికూల ఫలితాలు ఏవైతే ఉన్నాయో అవి తగ్గి అనుకూలమైన ఫలితాలుగా మారి ముందడుగు వేయడం అనేది జరుగుతుంది. ఎప్పుడైతే వీళ్ళు ముందడుగు వేస్తారో వీళ్ళకి ఆర్థిక అభివృద్ధి కూడా పెరుగుతుంది. అలాగే ఇక్కడ ప్రతి పనిని కూడా కష్టించి ముందుకి వెళ్ళడం అనేది జరుగుతుంది. అలాగే ఈ రాశులు ఎవరైతే రంగాల్లో ఉన్నారో వాళ్ళందరికీ కూడా శుభ పరిణామాలు గోచరించడం అనేది జరుగుతోంది. అలాగే బంధువులు, మిత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి యొక్క అనుకూలంగా ఉండడం, వాళ్ళకి అసలు సహకరించడం అనేది కూడా ఇక్కడ మీకు జరుగుతుంది. కాబట్టి మృగశిర ఈ యొక్క ఏవైతే ఈ మిథున రాశిలో ఉన్నారో వాళ్ళందరికీ కూడా అనుకూలంగా ఉండడం అనేది జరుగుతోంది. ఈ రాశి వారు మరిన్ని మంచి ఫలితాలు పొందడానికి ప్రతి నిత్యము కూడా వీళ్ళు ఈ యొక్క విష్ణు సహస్రనామం పారాయణ చేసుకోవడం, అలాగే ప్రతిరోజు నారాయణ కవచాన్ని పారాయణ చేయడం ద్వారా వీళ్ళు మరిన్ని మంచి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సంస్థ సుఖినో భవంతు.